అందరికీ నమస్కారం. రేపు అనగా ఇరవై ఏడో తారీఖున నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నర్సరావుపేట మండలం ఉపాధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక, అట్లానే పలు గ్రామాల్లో నర్సరావుపేట మండలం అట్లానే రొంపిచర్ల మండలం పరిధిలో పలు గ్రామాల్లో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి మెజార్టీ లేకపోయినా, ఉదాహరణకి నర్సరావుపేట మండలంలో పదిహేడు మంది ఎంపీటీసీలు ఉన్నారు. పదిహేడులో ఒకరు చనిపోయారు. ఆ చనిపోయిన వారి వలన ఈరోజు ఉపాధ్యక్షుడు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఒక ఎంపీటీసీ చనిపోయింది. మిగిలిన వాళ్ళు పదహారు మంది ఉంటే పదహారు మందిలో ఒక్కరు కూడా టీడీపీ పార్టీ నుంచి గెలవలేదు. మా పార్టీలో గెలిచిన ఒక అమ్మాయిని మాత్రమే టీడీపీలో చేరి ఆ అమ్మాయికి పార్టీలో చేరినట్టు కండవేయించే కార్యక్రమం జరిగింది. అది ఎప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే వాళ్ళ సంఖ్య పదహారులో ఒకటి, పదిహేను మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉంటే వాళ్ళు ఎలా గెలుస్తామని అనుకుంటున్నారు? ఈరోజు పోలీసు వారిని అడ్డం పెట్టుకొని పోలీసు వారిని అడ్డం పెట్టుకొని మా ఎంపీటీసీని బెదిరించే కార్యక్రమం చేయటం, ఎంపీపీ భర్తని బెదిరించే కార్యక్రమం చేయటం, వాళ్ళని తీసుకెళ్ళి రెండు మూడు గంటలు కూర్చోబెట్టి మీ సంగతి చూస్తాం, మీ మీద కేసులు పెడతాం, నువ్వు ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగం చేస్తున్నావు, నిన్ను సస్పెండ్ చేస్తాం, ఈ విధంగా బెదిరించే కార్యక్రమం నిన్న దాదాపు మూడు గంటల పాటు బెదిరించే కార్యక్రమం చేశారు. అట్లానే రూరల్ మండలంలో సారీ రొంపిచర్ల మండలంలో ఎస్ఐ ఫోన్లు చేయటం, ఈరోజు తురిమెళ్ల గ్రామంలో కానిస్టేబుల్ని పంపించి మా మెంబర్ని ఎక్కించుకొని రమ్మని పంపించటం, మా ఎంపీపీ అలవాల ఎంపీపీ వెంకట్రావు గారికి స్వయంగా ఎస్ఐ ఫోన్ చేసి బెదిరించే కార్యక్రమం చేయటం. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా రాస్తున్నారో ఒకసారి ఈరోజు వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు ఆల్రెడీ ప్రెసిడెంట్లు అందరూ గెలుచున్నారు. ఇది వైస్ ప్రెసిడెంట్ ఎన్నికంటే ఏదో నామమాత్రం ఎన్నిక. ఈ ఎన్నికలకు కూడా ఒత్తిడి తీసుకురావటం, ఫోన్లు చేయించటం మరీ అన్యాయం. ఎంపీటీసీలకైతే ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా ఫోన్ చేస్తాడు, అరవింద్ బాబు గారు నేరుగా ఫోన్ చేశాడు, ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు.
మీరు ఎప్పుడో గెలిచారు, అప్పుడెప్పుడో మీరు అవి చేశారు ఇవి చేశారు, ఇప్పుడు మేము కూడా దౌర్జన్యం చేస్తున్నాం, ఆయన నేరుగా మేము దౌర్జన్యం చేస్తున్నాం అని ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా ఎంపీటీసీలతో మాట్లాడుతున్నారు. అట్లానే ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ minister, incharge minister Gottipati Ravikumar చేత ఫోన్ చేయించే కార్యక్రమం. అంటే ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు? పోలీసుల చేత లేనిపోని కేసులు పెట్టడం, వాళ్ళు నిర్బంధించే కార్యక్రమం చేయటం, ఈ విధంగా. అంటే అసలు తురిమెళ్ల గ్రామంలో ఎనిమిది మెంబర్లు ఉంటే పంచాయతీలో ఒక్క మెంబర్ గెలిచాడు వాళ్ళ పార్టీ తరఫున, ఏడుగురు మా పార్టీలో ఉన్నారు. కొత్తపల్లి గ్రామంలో పది మంది పంచాయతీ మెంబర్లు ఉంటే ముగ్గురు వాళ్ళ మెంబర్లు ఉంటే ఏడుగురు మా వాళ్ళు. అట్లానే అలవాల గ్రామంలో వాళ్ళు ముగ్గురు ఉంటే మా వాళ్ళు ఏడుగురు ఉన్నారు. వీళ్ళందరినీ బెదిరించి ఏదో రకంగా భయపెట్టి ఈ ఎన్నికల్లో కూడా బెదిరించాలని చూస్తున్నారు. మేము ఒకటే కోరుతున్నాం, మీ ద్వారా ఈరోజు ఎస్పీ గారిని కూడా కలుస్తున్నాం, రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని. అందరినీ తీసుకువెళ్ళి గెలిచిన ప్రజాప్రతినిధులు కూడా ఈ విధంగా వాళ్ళని అడ్డగించి వాళ్ళని ఎలక్షన్కి వెళ్లకుండా రేపు రేపు మీరు ఎలా వస్తారో ఎన్నికలకి అని చెప్పి పోలీసులు అది కూడా ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ పంచాయతీ బోర్డు మెంబర్లు, ఈ ఎంపీటీసీలని అసలు ఎన్నికలకు రాకుండా అడ్డుకోవాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు రేపు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే అధికారం ఈరోజు మీకు ఉండొచ్చు, కానీ ఈ విధంగా చేయమని ఎక్కడా రాజ్యాంగంలో లేదు. మరి ప్రజాస్వామ్య విలువలకు మేము గౌరవిస్తామని చంద్రబాబు నాయుడు చెబుతాడు, లోకేష్ అక్కడ చెప్తాడు, ఇక్కడేమో అమలు పరిచేదేమో రెడ్ బుక్ రాజ్యాంగం. పోలీసు వాళ్ళు స్వాత మనం చూసాం, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు చూసాం, ఎప్పుడు చూడలే నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇంత ఘోరంగా రిగ్గింగ్ చేసుకొని గెలిచారు. చెప్పమానండి, ఎమ్మెల్యేల దగ్గరుండి రిగ్గింగ్ చేశారు. అసలు పట్టభద్రులు ఎమ్మెల్సీ అంటే కనీసం గౌరవమైన వ్యక్తుల్ని, పెద్దల్ని ఎమ్మెల్సీగా పంపించాలని రాజ్యాంగంలో రాస్తే పార్టీ అభ్యర్థికి ఇచ్చి ఓట్లు చేర్చుకుని ఎక్కడ ఓటింగ్ సరిగ్గా లేకుండా దొంగ ఓట్లు వేయటం, రిగ్గింగ్ పాల్పడటం, అలా పాల్పడితేనే అంత అన్ని ఓట్లు మెజార్టీ వస్తుంది, లేకపోతే ఎందుకు వస్తుంది మనకు తెలియదా సామాన్యుడికి కూడా. ఎమ్మెల్సీ ఎన్నికలు అపహాస్యం చేశారు. ఇప్పుడు ఈరోజు ఎంపీటీసీ వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు ఈరోజు అదే విధంగా చేస్తా ఉన్నారు. వైస్ ప్రెసిడెంట్ గ్రామంలో పంచాయతీకి వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లు కూడా వీళ్ళు ఇంత ప్రిస్టేజ్గా తీసుకొని ఇంత చేయాల్సిన అవసరం ఉందా? పోలీసు వారికి అదే చెప్తా ఉన్నాను. మీటింగ్ మేము నిన్న ఇక్కడ మా ఆఫీస్లో మా పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, మా పార్టీకి సంబంధించిన నాయకులతో మీటింగ్ పెట్టాం. మీటింగ్ అయిపోయిన పది నిమిషాల్లో ముగ్గురు సిఐలు మా హాస్పిటల్ ముందు ఉన్నారు. ముగ్గురు సిఐలు మా హాస్పిటల్ ముందు ఉన్నారు. ఎస్ఐ, సిఐలు నలుగురు.
ఓవర్లోడ్ లారీలు వస్తున్నాయి, అంతా నిలబడ్డాను.
ఇక చెప్పే కారణాలు ఈ ఓవర్లోడ్ లారీలు ఇదేమన్నా ఇదే హైవేలో ఆ రూట్లు ఎట్టున్నాయో వాళ్ళకి తెలుసు. ఎంపీటీసీలని మా ఎంపీటీసీలని తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో వాళ్ళు నలుగురు వచ్చి ఇక్కడ నిల్చున్నారు. అప్పటికే ఎంపీటీసీలు వెళ్ళిపోయారు. ఇది పోలీసు రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఈ విధంగా నడిపిస్తున్నాడు లోకేష్ రాష్ట్రంలో. సో ఇది ఉదాహరణ, నిన్న జరిగిన ప్రాక్టికల్ అంశం. మీకు సీసీ ఫుటేజ్ కూడా ఇస్తాను కావాలంటే, మా దగ్గర సీసీ ఫుటేజ్ కూడా ఉంది. కాబట్టి ఇది వీళ్ళు చేసే కార్యక్రమం.
ఎస్పీ కలిసి మాకు
కాబట్టి ఖచ్చితంగా అంటే కలవాల్సిన వారిని కలిసి కాగితం ఇవ్వాలి, ఎస్పీ గారిని కూడా కలవాలి. ఆ ఫారం అది తప్పకుండా చేస్తాం. దాని ద్వారా ఎటువంటి భవిష్యత్ కార్యాచరణ ఉంటుందో దాని మీద ఆధారం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, ప్రభుత్వాలు మారతాయి. మాకు టైం వచ్చింది, మాకు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరిని కూడా వదిలిపెట్టేలే. రెడ్ బుక్ రాజ్యాంగం ఆయన రాస్తే బ్లూ బుక్ రాజ్యాంగం మేము రాస్తున్నాం, ఖచ్చితంగా రాస్తున్నాం కూడా, అక్షరాలు ఇది నిజం. మీరు కాబట్టి మీరు చేయాల్సిన మీ కార్యక్రమం ఏది ఉందో మీ లిమిట్స్లో మీరు ఉండండి. అంతేగాని ప్రజాప్రతినిధులు బెదిరించడం, వాళ్ళని అడ్డుకోవటం, వాళ్ళ కేసులు కొత్త కేసులు పెట్టడం, ఈ విధంగా చేసే కార్యక్రమం చేస్తే మేము ఊరుకునేది లేదు. ఎస్పీ గారిని కూడా కలుస్తున్నాం, ఎస్పీ గారు కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాం. అందరి తరపున మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని కోరుతున్నాం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా దీనికి కారణం అధికార పార్టీ, అధికార పార్టీ ఎమ్మెల్యే, అధికార పార్టీ సభ్యులు, పోలీసు వాళ్ళు. రేపు జరగబోవు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకైనా వీళ్లే కారకులు. ఖచ్చితంగా న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించే కార్యక్రమం చేస్తాం, ఎక్కడ వదిలిపెట్టే కార్యక్రమం చేయం. దీని మీద వదిలిపెట్టం, ఖచ్చితంగా న్యాయస్థానానికి కూడా అవసరమైతే న్యాయస్థానం కూడా వెళ్ళి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇది గమనించుకోగలరు. ఆల్రెడీ అందరికీ ఫోన్లు, బెదిరింపులు, లొంగ తీసుకునే కార్యక్రమం చేయటం, ఈ కార్యక్రమాలు ఆల్రెడీ చేశారు. అయినా సరే మా ఎంపీటీసీలు ఎక్కడికి పోలేదు, మా వార్డు మెంబర్లు ఎక్కడికి పోలేదు, అందరూ మాతో పాటే ఉన్నారు. దానికి చాలా గర్విస్తున్నాం. సో కాబట్టి మీరు ఎటువంటి దౌర్జన్యాలు చేసినా, ఎటువంటి ఇది చేసినా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని న్యాయస్థానంలో పోరాటం చేయాలని కోరుతున్నాం.
కోరం లేకుండా.